Welcome to Aakeru News. మన ముందున్నారు కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు. వెంకటరమణారెడ్డి గారు అనగానే అదే ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను ఏకకాలంలో ఓడించారు. స్టేట్ ఆఫ్ the టాక్గా వెంకటరమణారెడ్డి గారు నిలిచారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాకు సంబంధించిన బీజేపీ అభ్యర్థి Gujjula Premender Reddy గారి తరఫున ప్రచారం చేయడానికి వరంగల్కి వచ్చారు. ఆయనతో మాట్లాడి ప్రచారానికి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, అసలు ఎట్లా ఉంది ప్రచారం?
నమస్కారం అన్న. పట్టభద్రుల ఎన్నిక కాబట్టి పట్టభద్రులు ఎక్కడెక్కడ ఉంటే అక్కడికక్కడ వెళ్ళి మాట్లాడడం జరుగుతున్నది. ముఖ్యంగా కాలేజీలు, అట్లాగే డాక్టర్స్, అడ్వకేట్స్, లైబ్రరీ దగ్గర వెళ్ళి మాట్లాడడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరినీ కలవడము, నిత్యము వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడము, ఒకవేళ ఇక్కడ లేకుండా సమ్మర్ వెకేషన్స్కి ఎటన్నా వెళ్ళినా అక్కడ అడ్రస్ కనుక్కొని అక్కడ వెళ్ళి కలవడం లాంటిది జరుగుతున్నది. ప్రతి ఒక్కరిని పర్సన్ టు పర్సన్ మీట్ అయ్యి ఆ ఓటును అడగడం అయితే మొదటి ప్రాథమికంగా అది పని జరగాలనేది నా ఉద్దేశం. అదే రకంగా జరుగుతున్నది. అందరూ వెళ్ళి కలవడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్స్ స్పందన కూడా బాగానే ఉంది.
మీరు గ్రాడ్యుయేట్స్ని కలిసినప్పుడు వాళ్ళు ఎట్లాంటి అంశాల మీద మీరు ఫోకస్ చేయాలనుకుంటున్నారు అని వాళ్ళ నుంచి ఎలాంటి డిమాండ్ వస్తుంది, ఎలాంటి సమస్యలు మీకు చెప్తున్నారు?
ఇప్పుడు పట్టభద్రులు సమస్య వాళ్ళ సమ అంటే ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగస్తులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. వాళ్ళు కూడా కామన్గా కామన్ సమస్యనే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కానీ పట్టభద్రులకు పర్టికులర్గా ఈ సమస్య ఉంది, మాకు ఇది జరగాలనేది ఏమీ లేదు. ఇంతకుముందు పట్టభద్రుల డిమాండ్ ఏముంటుండే అంటే చాలా ఏళ్ల క్రితం యూనివర్సిటీస్ లేవు, అవైలబిలిటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లేవు, రూరల్ ఏరియాలో కమ్యూనికేషన్ సరిగా లేవు, ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలి, ఇంకా రానున్న భవిష్యత్ తరాలకి చదువు దొరకాలి, ఉద్యోగాలు దొరకాలని డిమాండ్ ఉండేది. గత కొన్ని ఏళ్లలో అంతటా ఎడ్యుకేషన్ రూరల్ ఏరియాలో కూడా డెవలప్ అయింది, ఈవెన్ మున్సిపాలిటీస్లో డెవలప్ అయింది, అర్బన్ ఏరియాలో కూడా చాలా డెవలప్ అయింది, యూనివర్సిటీస్ వచ్చినాయి, కొత్త కొత్త గ్రూప్స్ వచ్చినాయి, అన్నిట్లో కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. అలాగే యథావిధిగా ఈ పది సంవత్సరాల్లో ఆర్థిక స్వావలంబన చేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చరు, సొసైటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం జరిగింది.
గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో అంటే రా పార్టీ అభ్యర్థులు మేము ఫలానాది మీకు చేస్తాం, ఫలానా అంశాన్ని మేము పరిష్కరిస్తాము, ఫలానా సమస్యను మేము మండలిలో మేము చర్చ చేస్తాము అని చెప్పే అవకాశం లేకుండా పోయిందంటారా?
ఇంతకుముందు ఉన్న డిమాండ్స్ వేరు, ఇప్పుడున్నాను. ఇంతకుముందు గ్రాడ్యుయేట్స్ దగ్గరకు వస్తే మా ఉద్యోగ కల్పన ఏంటి, మాకు ఉద్యోగాలు లేవు, మాకున్న సమస్యలు ఉన్నాయి, మా లేకుంటే ఎడ్యుకేషన్ ఇంకా పిహెచ్డీ చేయాలి, స్కాలర్స్ చేయాలి, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలంటే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అనేది ఒక బాధ ఉండేది.
ఎస్,
కానీ ఇవాళ రేపట్లో ఎవరి దారిని వారు వెతుక్కుంటున్నారు. అన్ని దారులు ఓపెన్ టు ఆల్ ఉంది.
అప్పుడు మీరు ఈ వాళ్ళని ఓటేయమని ఎట్లా, ఏ అంశం మీద, ప్రాతిపదిక మీద అడుగుతారు?
రాజకీయాన్ని వ్యాపారంగా మార్చినటువంటి రాజకీయ నాయకుల కన్నా, అధికార లాలూచి కోసము అధికారాన్ని ఉపయోగించే కన్నా, పట్టభద్రుల సమస్యల మీద కానీ పట్టభద్రుల కొరకు కానీ ఇవాళ డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఇంకెక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అవైలబిలిటీ ఉన్న వాళ్ళు కానీ రేపు ప్రొద్దున ఏదైనా సమస్య ఉన్నా మీ గొంతుక Gujjula Premender Reddy గారు అవుతారు శాసన మండలిలో. పార్టీ అధికారం కోసం మారాల్సిన అవసరం లేదు, వేరే పార్టీకి పోయేంత అవసరం లేదు. ఒకవేళ పోవాలనుకుంటే ఈ నలభై సంవత్సరాల్లో ఇవాళ కాంగ్రెస్ కనీసం పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్, పది సంవత్సరాలు టీఆర్ఎస్, తొమ్మిదిన్నర సంవత్సరాలు అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఐదు సంవత్సరాలు, వీళ్ళందరూ నలభై ఏళ్ళుగా ఉన్నప్పుడు ఈయనను గతంలో కేసీఆర్ గారు ఎంతోమందిని తీసుకున్నప్పుడు కళ్ళకద్దుకొని ఈయనను కూడా తీసుకునేవాడు. కానీ ఈయన వెళ్ళలేదు, ఈయన అవసరం లేదు, ఇక్కడే ఉన్నాడు. మరి పార్టీ అవసరం అనుకుంటే ఎమ్మెల్సీ ఇస్తా నేను రమ్మని కూడా చెప్పే అవకాశం ఉంది. కానీ ఆయన అలాంటి అవకాశాన్ని తీసుకోలేడు. అలాంటి ఆఫర్ను కూడా తిరస్కరించినటువంటి వ్యక్తి. సిద్ధాంతంగా ధర్మంగా పార్టీకి విద్యార్థి పరిషత్ నుంచి ఉన్నాడు కాబట్టి అక్కడ ఉన్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఎన్నుకోండి, మీ వాణిని వినిపిస్తారు, భవిష్యత్తులో మీకు ఏ సమస్య ఉన్నా మీకు అండగా ఉంటాడు అనేదే చెప్పడం తప్ప ఇంకేం లేదు.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల్లో నిలబడ్డ ప్రతి వ్యక్తి ప్రజల ముందు చెప్పడం కానీ, గ్రాడ్యుయేట్స్ ముందు చెప్పడం కానీ ప్రజా గొంతుకొనవుతాననే చెప్తున్నారు. ఎవరు మాట్లాడినా మరి నిజానికి మిగతా వాళ్ళకి అట్లాంటి అర్హత లేదంటారా?
అది కామన్ డైలాగ్. ఏ రాజకీయ నాయకుడైనా గెలిచినాక ప్రజా గొంతుకనే అవుతాడు, కానీ తన గొంతుకగా మాట్లాడతాడు కదా, అదే సమస్య వచ్చింది ఇక్కడ. మోరల్స్ ఎథిక్స్ మారిపోతారు. బిఫోర్ ఎలక్షన్ ఒక రకంగా మాట్లాడతారు, ఆఫ్టర్ ఎలక్షన్ ఒక రకంగా మాట్లాడతారు.
ఇప్పుడు పర్టికులర్గా మనం పట్టభద్రులకు సంబంధించిన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. అంటే మీకు ఎవరితో పోటీ ఉంటుందని అనుకుంటున్నారు?
అంటే నేను తక్కువ అంచనా వేయట్లేదు. ప్రజా నాడిని బట్టి, పట్టభద్రుల నాడిని బట్టి, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి, నరేంద్ర modi గారు చేస్తున్న డెవలప్మెంట్ని బట్టి, ఆయన చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, అలాగే మా బలం అది ఉన్న బలహీనతలు ఉన్నటువంటి ఎదురు ప్రభు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు కానీ, గత ప్రభుత్వంలో పల్లారాజేశ్వర రెడ్డి గారు ఓటు వేయించుకొని ఎలా గెలిచాడనేది అందరికీ తెలుసు. ఇవాళ గెలిచిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కోసము ఆ పట్టభద్రులను వదిలేసినటువంటి సంగతి తెలుసు. కొత్తగా రేపు పొద్దున రాకేష్ రెడ్డి గారు మళ్ళీ పట్టభద్రుల మధ్యన వస్తే రేపు మళ్ళీ ఆయన పార్టీ మారడని నమ్మకం ఏంది, ఆల్రెడీ పార్టీ మారిండు కాబట్టి. ఒకవేళ ఆయన పార్టీ మారడు, అందులోనే ఉంటాడంటే గత ప్రభుత్వము ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి చేయలేని వాళ్ళు ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఏం చేస్తాడు?
అంటే ఇప్పుడున్న రాజకీయాల్లో
అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి ఈ వ్యక్తి అంతకుముందు ఏం చేసిండు, ఏం మాట్లాడిండు, ఎలాంటి మాటలు మాట్లాడిండు, ఇప్పుడు ఏమైందనేది తెలుసు.
ఇప్పుడున్న రాజకీయాల్లో ఎవరైనా ఎప్పుడైనా పార్టీ మారరు అనే గ్యారంటీ మాత్రం లేకుండా పోయింది. అంటే పదవులు వచ్చిన తర్వాత, పదవులు లేనప్పుడు అదే పార్టీలో కంటిన్యూ అవుతున్న ఉన్న వాళ్ళు ఉన్నారు, రెండు దశాబ్దాలుగా మూడు దశాబ్దాలుగా ఉన్నారు. కానీ ఒక్కసారి అవకాశం వచ్చిన తర్వాత, అంటే పవర్ యొక్క టేస్ట్ తెలిసిన తర్వాత పార్టీలు మారడానికైతే వెనకడుగేస్తలేరు.
బీజేపీ నుంచి అయితే ఇంతవరకు అలాంటి జరగలే. ఒకరున్న టైంలో జరగలే, ఇద్దరున్న టైంలో జరగలే, ఐదుగురున్న టైంలో జరగలే, ముగ్గురున్న టైంలో జరగలే, ఇప్పుడు ఎనిమిది మంది ఉన్న టైంలో కూడా జరగదు.
ఓకే.
బీజేపీకి ఆ ఆ చరిత్ర ఉంది కాబట్టి నమ్మాల్సిన అంత అవసరం ఉంది ఆయన మొదటి నుంచి.
అయితే పోయినసారి ఎలక్షన్లలో దాదాపు ఇదే ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్న దాదాపు గెలిచినంత పనిచేసాడు. కానీ ఈసారి ఆయనకి గెలుపు అవకాశం లేదంటారా?
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, గెలిచే ముందు ఒకటి, గెలిచిన తర్వాత ఒకటి అనేది. ఆయన ఎస్టాబ్లిష్ కాకముందు ఉన్న క్యారెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్ అయినాక లేదు. ఎస్టాబ్లిష్మెంట్ అయింది ప్రజల కోసం అయితే పర్వాలేదు, సొంతానికి ఎవరు కావద్దు.
ఇప్పుడు అట్లా తీన్మార్ మల్లన్నకు లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ లేదండి. ఇప్పుడు అతి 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 ప్రేలాపనలు చేసేవారు, అతి ఆవేశం ఉన్నవాళ్ళు, అనవసరమైన మాటలు మాట్లాడడం, అగౌరవంగా మాట్లాడడం, ఏ వ్యక్తికి విలువ ఇవ్వకూడదు. కలెక్టర్కు విలువ లేదు, మంత్రికి విలువ లేదు, ముఖ్యమంత్రికి విలువ లేదు, ఎవరికి విలువ ఇవ్వకపోతే నువ్వు ఎవరికి ఇస్తావు మరి? ఒకసారి ఆ ఒక్క మాటకు సమాధానం చెప్పమనండి. నేను అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం, ఎవరికి విలువ ఇస్తావు చెప్తే మరి ఎవరికి ఇస్తావు?
కామన్ కామన్ పీపుల్కి అంటాడేమో.
కామన్ పీపుల్కు విలువ ఇస్తావు. పోనీ కామన్ పీపుల్కు విలువ ఇచ్చినట్టు ఒక్క సాక్ష్యం, కామన్ పీపుల్కు నువ్వు సా ఏమన్నా లాభం చేసినట్టు ఒక్క సాక్ష్యం, నీ దగ్గరికి పేపర్ పట్టుకొని వచ్చినటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు మాట్లాడి పేపర్తో టీవీలో ఎలివేట్ చేసి, మీ క్యూ న్యూస్లో ఎలివేట్ చేసేసి, సోషల్ మీడియాలో ఎలివేట్ చేసేసి, మరి ఆ పని అయిందా? మరి నువ్వు అలా చేయడం వల్ల ఆ పని ఇబ్బందిగానే మారిపోయిందా? లేకపోతే మీరు అక్కడి నుంచే ఫోన్ చేసి కలెక్టర్ను, ఎస్ఐని, సిఐని, డిఎస్పిని, లేకుంటే మినిస్టర్ను, వాళ్ళను వీళ్ళను, వాడు వీడు అని మాట్లాడితే ఎవరు ఎవరి మీద కసి పెరుగుతుంది? నిన్నేం చేయలేక నీ దగ్గరికి వచ్చిన వ్యక్తి మీద కసి పెరుగుతుంది కదా. సమస్య పరిష్కరిస్తున్నావా, పరి సమస్యను జటిలం చేస్తున్నావా? అది తప్పు.
అంటే ఏ సమస్య తీన్మార్ మల్లన్న ద్వారా పరిష్కారం కాలేదంటారా?
అయిందని చెప్పమనండి, ఒక వంద మందిని యాభై మందిని చెప్పమనండి, పరిష్కారం ఇది అయిందని చెప్పమనండి
అట్లా వందలాది మంది సమస్యలు పరిష్కరించబడ్డాయి.
అని ఆయన అంటున్నాడు. ఎవరనాలా నేను కూడా చెప్తాను, నేను చాలామందికి సాయం చేసిన అని.
గవర్నమెంట్కి ఏదో రాసి ఇచ్చినట్టున్నాడు వన్ అండ్ హాఫ్ క్రోర్.
రాసి ఇవ్వడం ఎందుకు? రాసి ఇవ్వడం ఎందుకు? రిజిస్ట్రేషన్ చేస్తే అయిపోద్ది కదా. రాత రాసి ఇవ్వడం ఎందుకు?
అచ్చా, ఓకే.
నేను కూడా రాసిస్తా పేపర్ మీద. అన్న ఎలక్షన్కి వచ్చినప్పుడు నేను ఇస్తానడం కాదు, ఎలక్షన్కి ముందే ఇచ్చేయి, ఇచ్చే రాదు ఈ ఊరికే దాని ఏమది గెలవడం ఓడడం తర్వాత విషయం. అన్న రాజకీయ నాయకులకు, ప్రజలకు అందరికీ నేను ఒక మాట చెప్తున్నాను, మీడియాకు కూడా, నేను గెలిస్తే ఇది చేస్తానే క్వశ్చన్ మార్క్ అవసరం లేదు. నువ్వు చెయ్యు, చేసినాకనే వచ్చి పోటీ చేయి. నువ్వు ఏం చేస్తావో చేసే వచ్చి పోటీ చేయి కదా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టభద్రులకు సంబంధించిన ఎన్నికల్లో revanth reddy పాలన తీసుకున్న నిర్ణయాలు కానీ ఈ దీని మీద అంటే ఒక ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయంటారా? చూపితే పాజిటివా నెగిటివ్ చూపుతాయా?
ఉంటుందండి, చూపిస్తాయి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడాలి. పాత అయిన అట్లనే కొత్త అయిన అట్లనే అంటే అసలు దా ఆ చైర్కి ఏమైనా వాల్యూ ఉందా? ఒకప్పుడు ఆ చైర్ను చూస్తే ఎంతో హుందాగా ఉండేది. ప్రతిపక్షంలో ఎవరన్నా ఉండదు, నాయుడు గారు ఉన్నారా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారా, రోశయ్య గారు ఉన్నారా, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారా అనేది తర్వాత విషయం. ఒక హుందాతనం అయితే కిరణ్ కుమార్ రెడ్డి వరకు అయితే ఆయన వరకు అయితే హుందాతనం ఉండే. ఒక సెక్టార్లో ఎవరికి ఏ వాల్యూ ఉండాలో ఆ వాల్యూ ఉండే, ఆ హుందాతనం ఉండే, ఆ మర్యాద ఉండే. ఇవాళ ఏమైంది? ఏముంది? ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొత్తం వాల్యూస్ అని పోయినట్టు మొత్తం పరిపాలన సౌలభ్యం కోసం చాలా ఈజీ చేసిరేమో జిల్లాల విభజన తర్వాత మిగతా అవన్నీ.
మొత్తం పోయినాయి. ఎక్కడున్నది? కరప్షన్కు ఈజీ చేసారు తప్ప సౌలభ్యం ఏమి ఈజీ చేయలేదు.
revanth reddy ప్రభుత్వాన్ని ఇప్పటివరకు తీసుకునే
ఏ నిర్ణయాలు తీసుకున్నారు? పాత ప్రభుత్వాన్ని తిడుతూ బతుకుతున్నారు తప్ప కొత్తగా తీసుకున్న నిర్ణయాలు అయింది ఏముంది చెప్పండి నాకు?
ఒక్కటి కూడా లేదంటారా? ఫ్రీ బస్సెస్, మహిళలకు free,
free bus free bus ఇవ్వచ్చండి. ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి?
ఎవరికి ఇవ్వాలంటారు చెప్పండి, ఎవరికి ఇవ్వాలి?
ఉదయం లేచి అడ్డ మీద కూలి పోయేటోళ్ళకు ఫ్రీ ఇవ్వాలి. ఉదయం ఆరు నుంచి సాయం పది వరకు ఫ్రీ ఇవ్వు, సాయంత్రం ఐదు నుంచి రాత్రి ఎనిమిది వరకు ఫ్రీ ఇవ్వు. కానీ పొద్దంతా ఫ్రీ ఇస్తే ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందంటారు?
ఏమున్నది? మెడల పత్తుల పుస్తెలతాడు ఉన్నోళ్ళు కూడా ఫ్రీగా తిరుగుతున్నారు, మెడ చేతికి నాలుగు గాజులు ఉన్నోళ్ళు ఫ్రీ తిరుగుతున్నారు, ఎంప్లాయీస్ ఫ్రీగా తిరుగుతున్నారు, అందరూ ఫ్రీగా తిరుగుతూ ఉంటే ఆర్టీసీ ఉంటుందా?
బంగారు గాజులు.
రేపు ప్రొద్దున చేయగలుగుతామా? ఒక ఎగ్జిట్ ఉన్నప్పుడు ఒక ఇన్పుట్ ఉండాలా, ఒక అవుట్పుట్ ఉన్నప్పుడు దాన్ని మించిన ఇన్పుట్ ఉంటే అది బ్యాలెన్స్ అవుతుంది.
ఈ మధ్య కాలంలో మళ్ళీ నిన్ననే ఓన్లీ సన్నం వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పి ఒక ప్రకటన చేసిండ్రు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
నేనేమన్ కేసీఆర్కు రెండు ఆకులు ఎక్కువ చదువుకున్న వ్యక్తే తప్ప తక్కువ చదువుకున్న వ్యక్తి ఏం కాదు. ఆయన బక్కగా ఉన్నాడు, ఈయన చిన్నగా ఉన్నాడు, అంతే తప్ప తేడా ఏమీ లేదు. ఇద్దరు ముఖ్యమంత్రులకు అంతే. ఆ రోజు ఆయన ఆయన ఏం మాట్లాడిండో అదే. ఇప్పుడు ఇది సన్నపడ్లకు మాత్రమే ఇస్తామంటాడు. దొడ్డడ్లే ఎక్కువ వండుతాయి, సన్నపడ్లు ఎక్కువ వండవు. అంటే గడ్డెక్కినాము కదా, మర్చిపోవడం అనేది ప్రజలకు అలవాటు.
మాట్లాడుతున్నారు.
సమస్య ఉన్నప్పుడు కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది. సమస్యను అలాగే నాలుగు రోజులు భరిస్తే అది అలవాటు అయిపోతుంది, సమస్యగా అనిపించదు. ఎండలో కూర్చున్నప్పుడు మొదలు పోగానే అబ్బాబాబా వేడి విపరీతం ఉంది అనిపిస్తుంది. పది నిమిషాలు అయితే కొంచెం వేడి తగ్గినట్టు అనిపిస్తుంది. గంట అయితే ఆటోమేటిక్ స్వెట్ వస్తుంది, తర్వాత చల్లబడిపోతుంది, బాడీ అడ్జస్ట్ అయిపోతుంది. అది శరీరంకు ఉన్నటువంటి గుణం, దేవుడిచ్చిన వరం. ఎక్కడుంటే అక్కడ బాడీ అడ్జస్ట్ అయిపోతుంది కాబట్టి అది వేడి అనిపించదు. వీళ్ళు కూడా ఏమనుకుంటారు, రాజకీయ గుణం అన్నట్టు ఇది. సమస్య అలవాటు అయిపోతుంది, జనం మర్చిపోతారు అనుకుంటా. అన్నది జనం మర్చిపోవడం కాదు, ఎవరు కూడా ఏమీ చెయ్యరు, ఎవ్వరు మాకేం చేయరని చెప్పి అడ్జస్ట్ అయిపోతున్నారు జనం తప్ప ఇంకోటి ఏం లేదన్న. అది తప్పు.
వాళ్ళలో ఉండే అసంతృప్తి ఎట్లాగ ఉంటుంది అది.
అది అలాగే ఉంటేనే కదా కేసీఆర్ గారిని పక్కకు పెట్టింది.
మీ ఎమ్మెల్సీ అభ్యర్థిని Gujjula Premender Reddy గారిని గెలిపించడానికి గ్రాడ్యుయేట్ ఓటర్లకు మీ తరపున మీరేమి ఏమి అప్పీల్ చేస్తున్నారు?
అన్న, నేను ముగ్గురు వ్యక్తుల మధ్యన తారతమ్యం చూడమని చెప్తున్నాను. ఒక ఎథిక్స్ మోరల్స్తోని ఇవాళ ఒక పార్టీకి పార్టీ ముఖ్యం అనుకొని బతుకుతున్నటువంటి వ్యక్తి ఇవాళ అవకాశం వచ్చింది, వాతావరణం ఉంది. ఇవాళ ఆయనకి ఇవ్వడం వల్ల, ఓటేయడం వల్ల ఆయన పార్టీ మారే అవకాశం లేదు. నిస్వార్థంగా నలభై సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తి అధికారమే కావాలా, పార్టీ మారాలనుకుంటే ఎప్పుడో మారితే ఎప్పుడో ఎమ్మెల్సీ అయిపోయేవాడు.
అవును.
ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వము ఉన్నప్పుడే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లారాజేశ్వర రెడ్డి గారు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు బీఆర్ఎస్ ప్రభుత్వమే లేదు, బీఆర్ఎస్ను వ్యతిరేకిస్తున్నారు జనం. రాకేష్ రెడ్డి గారు అయినరు అనుకుందాం, ఏం లాభం దానివల్ల వచ్చేదేముంది? మళ్ళీ పార్టీ మారాల్సిన పరిస్థితే తప్ప ఇంకోటి లేదు. పోనీ ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఇప్పుడు ప్ర ఇప్పటి ప్రభుత్వం ఉన్నది, ఇప్పటి ప్రభుత్వం ఉన్న వ్యక్తి ప్రజా గొంతుకాన్ని మాట్లాడతాడు, ఆయన చేస్తాడు. టీవీలల్లో ట్రోళ్ళు చేస్తున్నారు, అవన్నీ నిజమా కాదా నాకు తెలియదు, నేను చూడలేదు, నేను చూడండి మాట్లాడను కూడా. సరే, ఏది జరిగినా ఇవాళ ట్వంటీ అప్పటి టూ థౌజండ్ నైన్టీన్ మల్లన్నకి ఇప్పుడున్న మల్లన్నకి చాలా తేడా ఉంది. కొత్తలో నేను అభిమాని ఆయన కాదని నేను అనట్లేదు.
అచ్చా.
స్టార్టింగ్లో నేను కూడా సరే ఇలాంటి వాళ్ళు ఒకటి జర్నలిస్ట్లో ఉండాలా, మరీ విచ్చలవిడితనం పెరిగిపోయింది అని అనుకున్నాం. కానీ ఆ భాష కేసీఆర్ మాట్లాడండి అని అందరం మాట్లాడితే, ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడిరని నేను మాట్లాడితే సూట్ అవుతుందని
ఎలక్షన్ అనగానే అన్ని ఎలక్షన్లు గ్రామ పంచాయతీ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ మెంబర్ వరకు ప్రతి ఎలక్షన్లో ఒక్కో ఓటుకి ఒక్కో రేటు ఉంది. ఈవెన్ గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన ఓట్లకు సంబంధించింది కూడా ఇప్పటికే చాలా రేటు పలుకుతుందని బయట ప్రచారం జరుగుతుంది. మీరు ఎంత ఖర్చు పెట్టబోతున్నారు?
ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదన్న. గ్రాడ్యుయేట్లు కూడా ఖర్చు పెడితేనే ఓటేస్తారు అని అంటే నేను నమ్మను. ఎందుకంటే ప్రజలు కరప్టెడ్ కాదు, లీడరే కరెక్ట్ అనేది నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఇప్పటి నుంచి కాదు. టిల్ now కూడా అదే చెప్తున్నాను. ప్రజలు కరెక్ట్ కాదనడానికి నిదర్శనం నేనే. నేనేం మద్యం ఇయ్యలేదు, నేనే రూపాయి ఇయ్యలేదు, నన్ను గెలిపించారు. అది మహామౌలైనటువంటి ఇద్దరు ముఖ్యమంత్రి పదవులు, ఒకరు మాజీ ముఖ్యమంత్రి అయినరు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఉన్నారు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి అనే పరిస్థితిలో ఉండే. ఇద్దరు మహామౌల ముందట వందకు వంద వాళ్ళ మార్కులు వేస్తే నాకు ఎన్ని వేయొచ్చు అంటే నాకు తెలుసు ఒక్కటి కూడా వేయాల్సిన అవసరం లేదు నాకు. అయినా నా వ్యక్తిత్వం మీద నమ్మకంతో ప్రజలు నన్ను ఎన్నుకున్నారు.
నిజంగా మీరు ఒక్క ఓటుకి ఏం ఖర్చు పెట్టలేదు?
వందకు వంద శాతము నేను ఆ రోజు కూడా పరమేశ్వరుడి మీద అన్నాము. ఇప్పుడు మీరు పోయి కామారెడ్డి ఎవరిని అడిగినా మద్యం పంచాడు, డబ్బులు ఇయ్యడు అనేది చెప్తారు. ఎవరిని అడిగినా చెప్తారు, పాన్కోక కాడ అడిగినా చెప్తారు మద్యం ఇయ్యడు, పైసలు పెట్టాడు అని. అంతే, ఏదన్నా ఉంటే అవసరం పడితే ఉపయోగపడతాడు కానీ ఇటువంటి చెడు వ్యవహారాలు చేయడనే చెప్తారు. మీరు ఎక్కడన్నా అడగండి కామారెడ్డికి వెళ్ళి, ఆఫ్ the record ఏం లేదు, రికార్డులో చెప్తున్నాం, మీరు వెళ్ళి అడగచ్చు.
ఓకే.
అలాంటి పరిస్థితిలో ప్రజలు కరెక్ట్ కాదనేది నేను ప్రూవ్ చేసి వచ్చినాం. నేనే ఆ గ్రాడ్యుయేట్స్ని అడుగుతున్నాం, అన్న ప చదువుకున్న మేధ మేధావులే ఓటు గురించి ఇలా ఆలోచిస్తున్నారనేది ఒక ఆరోపణ చేస్తున్నారు. నాకు నమ్మకం లేదు, కానీ ఒకవేళ ఆరోపణ నిజమైతే ఆలోచించుకోండి. నేను ఒకటే చెప్తున్నామన్నా, చదువుకున్నటువంటి వ్యక్తి గవర్నమెంట్ స్కూల్లో చదివిన, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివిన, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదివిన, గవర్నమెంట్ యూనివర్సిటీలో చదివిన, ఇదంతా ప్రజల సొమ్ముతోని చదువుకున్నటువంటి వ్యక్తి. ప్రైవేట్ సెక్టార్లో చదువుకున్నటువంటి వ్యక్తి ప్రైవేట్గానే ఆలోచిస్తారు, ఆయన గురించి నేను మాట్లాడట్లేదు. కష్టం సుఖం తెలిసినటువంటి వ్యక్తి, డబ్బు ప్రజల డబ్బుతో చదువుకున్నటువంటి వ్యక్తివి నువ్వు. ఇవాళ ఓటు అమ్ముకునే హక్కు నీకు లేదు అని చెప్తున్నాం. ప్రజల కష్ట స్వేదంతో బతికి మనం చదువుకొని ఇవాళ ఆ ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి తీసుకురావాలి. కానీ స్వార్థం కోసం ఆలోచిస్తే వెయ్యి రూపాయలకు, రెండు వేలకు, ఐదు వేలకు మనం బతకము అనేది నా అభిప్రాయం. ఇకపోతే ఉద్యోగం, ఉద్యోగస్తులు ఇవాళ వచ్చినటువంటి జీతము ప్రజలు కట్టిన పన్నుతోని ఇవాళ ఉద్యోగం చేస్తున్నారు. ఆ ఉద్యోగంతో మీ భార్య పిల్లలకు చదువు చెప్పిస్తున్నారు, అనారోగ్యమైతే చూపిస్తున్నారు, మూడు పూటలు అన్నం పెడుతున్నారు, ఉండడానికి ఇల్లు ఇచ్చారు. ఇదంతా డబ్బు ప్రజల సొమ్ముతోని బతుకుతున్నటువంటి మనం ఇవాళ ఆ ప్రజలకు మంచి జరగాల, పట్టభద్రులకు మంచి జరగాల, రాబోయే జనరేషన్కు మంచి జరగాలని చూడాలి. కానీ ఈ ఓటు నమ్మితే నాకు రెండు వస్తాయా, ఐదు వస్తాయా, మూడు వస్తాయా అని అంటే ఇంకెవరు చెప్తారన్నా? వీళ్ళకి చదువుకున్న వ్యక్తులకి ఎవరు చెప్తారు? నాకు తెలిసి అలాంటి వాళ్ళు తొంభై శాతం ఉండరు. ఒకవేళ పది శాతం ఉన్నా నా రిక్వెస్ట్ ఇదే, ఆలోచించమని చెప్తున్నాం.
అంటే
మీరు ఒకరోజు వెనక్కి చూస్తే మీ గతం జ్ఞాపకం వస్తుంది. ఆ గతం తెలిస్తే బ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఏం చేయాలనో తెలుస్తుంది. ప్రస్తుతం ఏం చేయాలనో తెలిస్తే భవిష్యత్తులో ఏం కాబోతుందో అర్థమవుతుంది. కానీ వెనక్కి చూడకుండా జీవితం పరిగెత్తిన కొద్దీ ముందుకే చూస్తూ పోతుంటే భవిష్యత్ తరాలకు మనం ఏమి ఇస్తున్నట్టు, మీ పిల్లలకి ఏం నేర్పుతున్నట్టు? ఇంత బా బాధ్యత ఉన్నటువంటి మీరే, ప్రజల సొమ్ముతో చదివినటువంటి మీరే, ఉద్యోగం చేస్తున్నటువంటి మీరే ఒకవేళ ఓటు గురించి ఆరోపణలు వచ్చిన దాని మీద చెప్తున్న దాని ప్రకారంగా మీరే ఓటుకు పైసలు అడిగితే అడిగితే మరి ఈ అమాయకమైనటువంటి కింది స్థాయిలో ఉండి రోజువారీ కూలీ చేసుకున్న వాళ్ళు ఏదమ్మాలా, దేశాన్ని నమ్మాలా?
thank you.
ధన్యవాదాలు.